ఈ వీడియోలో మనం కుప్పం నుంచి అత్యంత దూరం ప్రయాణించే TOP 5 APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top 5 bus కుప్పం నుంచి విజయవాడ వెళ్ళే service number 5362 APSRTC super luxury bus. ఈ బస్ కుప్పం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటలకు కుప్పం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పలమనేరు, చిత్తూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, నెల్లూరు, కావలి, ఒంగోలు, చిలకలూరిపేట, గుంటూరు మీదుగా విజయవాడకైతే చేరుకుంటుంది. ఈ బస్ పలమనేరుకు మధ్యాహ్నం 3 గంటల 40 నిమిషాలకు, చిత్తూరుకు సాయంకాలం 4 గంటల 40 నిమిషాలకు, తిరుపతికి సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు, శ్రీకాళహస్తికి రాత్రి 7 గంటల 40 నిమిషాలకు, నెల్లూరుకు రాత్రి 9 గంటల 45 నిమిషాలకు, కావలికి రాత్రి 11 గంటలకు, ఒంగోలుకు అర్ధరాత్రి 12 గంటల 20 నిమిషాలకు, చిలకలూరుపేటకు అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకు, గుంటూరుకు తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, విజయవాడకు తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. కుప్పం నుంచి విజయవాడకు సుమారుగా 594 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 30 నిమిషాలు. కుప్పం నుంచి విజయవాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1120 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 4 బస్ కుప్పం నుంచి విజయవాడ వెళ్ళే service number 3877 APSRTC Indira AC seater bus. ఈ బస్ విజయవాడ డిపోకి చెందిన ఇందిరా ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు కుప్పం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పలమనేరు, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, చిలకలూరుపేట, గుంటూరు మీదుగా విజయవాడకైతే చేరుకుంటుంది. ఈ బస్ పలమనేరుకు రాత్రి 7 గంటలకు, చిత్తూరుకు రాత్రి 8 గంటలకు, తిరుపతికి రాత్రి 10 గంటలకు, నెల్లూరుకు అర్ధరాత్రి 12 గంటల 40 నిమిషాలకు, ఒంగోలుకు తెల్లవారుజామున 3 గంటలకు, చిలకలూరుపేటకు తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషాలకు, గుంటూరుకు తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాలకు, విజయవాడకు ఉదయం 6 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. కుప్పం నుంచి విజయవాడకు సుమారుగా 594 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కుప్పం నుంచి విజయవాడకు టోటల్ జర్నీ అవర్స్ 12 గంటల 45 నిమిషాలు. కుప్పం నుంచి విజయవాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1420 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 3 బస్ కుప్పం నుంచి హైదరాబాద్ వెళ్ళే service number 5351 APSRTC super luxury bus.
ఈ బస్ కుప్పం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు కుప్పం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పలమనేరు, పుంగనూరు, రాయచోటి, కడప, మైదుకూరు, నంద్యాల, కర్నూలు, జడ్చర్ల, అరంగర్ మీదుగా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ పలమనేరుకు సాయంకాలం 4 గంటల 10 నిమిషాలకు, పుంగనూరుకు సాయంకాలం 5 గంటలకు, రాయచోటికి రాత్రి 7 గంటల 30 నిమిషాలకు చేరుకొని తిరిగి 8 గంటలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ కడపకు రాత్రి 9 గంటలకు చేరుకొని తిరిగి రాత్రి 9 గంటల 30 నిమిషాలకైతే బయలుదేరుతుంది. అంటే 30 నిమిషాలు బ్రేక్ అయితే ఉంటుంది కడపలో కూడా. అలాగే ఈ బస్ మైదుకూరుకు రాత్రి 10 గంటల 10 నిమిషాలకు, నంద్యాలకు అర్ధరాత్రి 12 గంటలకు, కర్నూలుకు అర్ధరాత్రి 1 గంట 45 నిమిషాలకు, జడ్చర్లకు తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషాలకు, అరంగర్కు ఉదయం 6 గంటలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం 6 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. కుప్పం నుంచి హైదరాబాద్కు సుమారుగా 655 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 16 గంటలు. కుప్పం నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1230 రూపాయలైతే అవుతుంది. టాప్ 2 బస్ కుప్పం నుంచి హైదరాబాద్ వెళ్ళే service number 5733 APSRTC super luxury bus. ఈ బస్ కుప్పం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు కుప్పం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పలమనేరు, పుంగనూరు, మదనపల్లె, కదిరి, అనంతపురం, గుత్తి, కర్నూలు, జడ్చర్ల మీదుగా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ పలమనేరుకు రాత్రి 7 గంటల 10 నిమిషాలకు, పుంగనూరుకు రాత్రి 7 గంటల 50 నిమిషాలకు, మదనపల్లెకు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు చేరుకొని తిరిగి 8 గంటల 45 నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ కదిరికి రాత్రి 10 గంటల 30 నిమిషాలకు, అనంతపురంకు అర్ధరాత్రి 12 గంటల 40 నిమిషాలకు, గుత్తికి అర్ధరాత్రి 1 గంట 45 నిమిషాలకు, కర్నూలుకు తెల్లవారుజామున 3 గంటల 45 నిమిషాలకు చేరుకొని తిరిగి 4 గంటలకైతే బయలుదేరుతుంది. అంటే ఇక్కడ పావు గంట బ్రేక్ అయితే ఉంటుంది కర్నూలులో. అలాగే ఈ బస్ జడ్చర్లకు ఉదయం 6 గంటల 20 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం 8 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. కుప్పం నుంచి హైదరాబాద్కు సుమారుగా 657 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కుప్పం నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 45 నిమిషాలు. కుప్పం నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1230 రూపాయలు అయితే అవుతుంది.
టాప్ 1 బస్ కుప్పం నుంచి హైదరాబాద్ వెళ్ళే సర్వీస్ నంబర్ 5731 APSRTC super luxury bus. ఈ బస్ కుప్పం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 4 గంటల 30 నిమిషాలకు కుప్పం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పలమనేరు, పుంగనూరు, మదనపల్లె, కదిరి, అనంతపురం, గుత్తి, కర్నూలు, జడ్చర్ల మీదుగా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ పలమనేరుకు సాయంకాలం 6 గంటల 10 నిమిషాలకు, పుంగనూరుకు సాయంకాలం 6 గంటల 50 నిమిషాలకు, మదనపల్లెకు రాత్రి 7 గంటల 30 నిమిషాలకు చేరుకొని తిరిగి 7 గంటల 45 నిమిషాలకైతే బయలుదేరుతుంది. ఈ బస్కు మదనపల్లెలోనే డిన్నర్ బ్రేక్ అయితే ఉంటుంది. లాస్ట్ టైం నేను ట్రావెల్ చేసినప్పుడు మదనపల్లెలో బస్ స్టాండ్లో ఉన్న క్యాంటీన్లోనే మనకు డిన్నర్ బ్రేక్ అయితే ఉంటుంది. కొంచెం బెటర్, అంతే మరీ హై అని చెప్పుకోనికి లేదు కానీ కొంచెం బెటర్గా అయితే ఉంటుంది క్యాంటీన్లో ఫుడ్. అలాగే ఈ బస్ కదిరికి రాత్రి 9 గంటల 30 నిమిషాలకు, అనంతపురంకు రాత్రి 11 గంటల 40 నిమిషాలకు, గుత్తికి అర్ధరాత్రి 12 గంటల 45 నిమిషాలకు, కర్నూలుకు అర్ధరాత్రి 2 గంటల 45 నిమిషాలకు చేరుకొని తిరిగి 3 గంటలకైతే బయలుదేరుతుంది. అంటే కర్నూలులో పావు గంట బ్రేక్ అయితే ఉంటుంది. అలాగే ఈ బస్ జడ్చర్లకు తెల్లవారుజామున 5 గంటల 20 నిమిషాలకు, అలాగే హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం 7 గంటల 50 నిమిషాలకైతే చేరుకుంటుంది. కుప్పం నుంచి హైదరాబాద్కు సుమారుగా 657 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 45 నిమిషాలు. కుప్పం నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1230 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు చెప్పిన టాప్ 5 APSRTC buses అన్నీ కూడా నా నాలెడ్జ్ తగ్గట్టు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా కుప్పం నుంచి లాంగ్ డిస్టెన్స్ APSRTC buses ఏవైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. మళ్ళీ టీజీఎస్ఆర్టీసీ, కర్ణాటక బస్సులు అవి పెడుతూ ఉంటారు కామెంట్లో. నేను చెప్పింది కేవలం APSRTC లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ ఏవైనా నేను మిస్ అయి ఉంటే అవి మాత్రమే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Please like and subscribe my YouTube channel. Thank you.